జై జై మాతా. మాతరం మాతరం. వందే మాతరం. మాతరం ఈతరం. మాతరం ఈతరం. వందే మాతరం. బోలో భారత్ మాతా కీ జై. ఎవరు కూడా చిన్న పిల్లల్ని కవర్ చేస్తారు అంటే నిలబడకూడదు.
మాతరం, మాతరం.
వందే మాతరం.
మాతరం, మాతరం.
వందే. కొంతమంది అనుకుంటారు.
జై కిసాన్. జై జవాన్. జై కిసాన్. జై జవాన్. జై కిసాన్. జై జవాన్. జై కిసాన్.
ఇట్లా ఉండండి. టీమ్ లీడర్ ముందు నడు మేడం. నీవు నడిచి దాటిపోతు. చలో. మీరు ఎక్కడ చూడొద్దు.
జై జవాన్. జై కిసాన్. జై జవాన్. జై కిసాన్. జై జవాన్. జై కిసాన్. భారత్ మాతా కీ జై. మాతా కీ జై. భారత్
అన్నా,
జై జవాన్. జై కిసాన్. జై జవాన్.
స్లోగా నడవండి చిన్న.
జై కిసాన్. జై జవాన్. జై కిసాన్. జై జవాన్. జై కిసాన్.
భారత్ మాతా. భారత్ మాతా. జై కిసాన్. జై కిసాన్.
बोलो भारत माता की जय। जय जय माता। भारत माता। जय जय माता।
भारत माता। बोलो।
जय जय माता।
भारत माता। भारत माता की जय। मातरम, मातरम।
మాతరం, మాతరం, వందే మాతరం. भारत माता की जय। गौ माता की जय। धरती माता की जय। गंगा माता की जय। भू माता की जय। गौ माता की जय। अपनी अपनी माता।
మనం ఇక్కడే ఉందాము, అక్కడ జెండా ఎగరేస్తారు. కాలనీ పెద్దలు శంకర్ గారు, కొమరయ్య సారు, అదేవిధంగా పెద్ద మనుషులు, గ్రామ పెద్దలు.
भारत माता की जय। भारत माता की भारत माता की
జై. జై. భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత్.
जय हे भारत भाग्य विधाता, जय हे, जय हे, जय हे, जय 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 हे।
జై. ఈరోజు పీర్జాదిగూడ కార్పొరేషన్లో 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని 76వ సంవత్సర గణతంత్ర దినోత్సవ సందర్భంగా గత సంవత్సరం ఆజాద్ కా అమృతోత్సవం అనే ఒక నినాదంతో ప్రపంచ దేశాల దిక్సూచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశ స్వేచ్ఛావాయువుని 75 సంవత్సరాల స్వతంత్రం తర్వాత మనం ఈరోజు ప్రపంచ దేశాలలో భారతదేశం అతిపెద్ద ఆర్థిక దేశంగా ఈరోజు రూపుదిద్దుకోవడానికి గల కారణం భారతీయులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా చైతన్యం అవ్వడం, Make in India, Made in India అనే ఒక నినాదంతో భారత్ ఇవాళ ప్రపంచ దేశాల్లో పోటీ పడడము, చాలా భారతీయులు గర్వపడడం జరుగుతూ ఉంది. ఇలా విదేశీ ప్రవాసీ భారతీయులు కూడా ఈరోజు భారత్ మాత జెండాను చూసి గర్వించదగిన సందర్భం ఏర్పడింది. మరొక 10 సంవత్సరాల్లో భారతదేశం ఆర్థిక వ్యవస్థలో అగ్రస్థానంలో నిలబడుతుందని తెలియజేస్తూ ఈరోజు కార్పొరేషన్ పరిధిలో తిరంగా ర్యాలీని పీర్జాదిగూడ కార్పొరేషన్లో మా భవానీ కాలనీ, అదేవిధంగా lake view colony, Bhavani Nagar colony అధ్యక్షులు మరియు పదాధికారుల, అదేవిధంగా విద్యార్థులతో కలిసి ఈ ర్యాలీని తీయడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా భారతీయులందరూ, ప్రపంచ దేశాల్లో ఉన్న భారతీయులు కూడా ఈరోజు గర్వపడుతున్నారంటే కేవలం ఇవాళ భారతీయ సంస్కృతి మనం ఎంత గొప్పది, భిన్నత్వంలో ఏకత్వం అంటూ ఈరోజు ప్రపంచ దేశాల్లో ఒక సాంస్కృతిక, అదేవిధంగా అన్ని రకాల ఆర్థికంగా మనం ముందు వస్తున్నామంటే కారణం మన లీడర్షిప్ చాలా బాగుంది. కాబట్టి ప్రపంచ దేశాల్లో మనము ముందు రావాలంటే ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశము, అదేవిధంగా యువత 60% ఉన్న ఏకైక దేశం భారతదేశం. కాబట్టి భవిష్యత్తులో భారత్ అనేది Make in India, Made in India నినాదంతో వెళ్తూ ప్రపంచ దేశంలో మొదటి స్థానంలో ఉంటుందని తెలియజేస్తూ ఈ సందర్భంగా భారతీయులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ మాతకి జై.
పీర్జాదిగూడ మా భవానీ ఎన్క్లేవ్లో అత్యంత ఘనంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మా భవానీ కాలనీ ప్రజలు, మరి అదేవిధంగా భవానీ నగర్ కాలనీ ప్రజలు మరియు మన లేక్వ్యూ కాలనీ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ గణతంత్ర దినోత్సవాన్ని అత్యంత వైభవంగా మరియు అత్యద్భుతంగా మలుచుకోవడానికి మన RK యువ భారత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ తిరంగా ర్యాలీ కూడా చేపట్టారు. ఇందులో పిల్లలు, పెద్దలు అత్యంత ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మరింత ఘన విజయం చేశారు. మరియు అదేవిధంగా కాలనీ నుంచి వచ్చినటువంటి మన పెద్దలు, పిల్లలు, ప్రముఖులందరూ కూడా ఇదే విధంగా తమ వంతు కార్యక్రమాన్ని, సమయాన్ని వెచ్చించి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో దిగ్విజయంగా జరుపుకోవాలని, మరియు బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను మన భారత సమాజాన్ని మరియు నవభారత సమాజాన్ని నిర్మించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా సమానమే అనే ఈ యొక్క సందేశాన్ని మున్ముందు ప్రజలకు భావి RK యువ భారత్ ఆధ్వర్యంలో RK యువ భారత్ ఫౌండేషన్ చైర్మన్ కన్నబోయిన రాము యాదవ్ గారు మరియు మన కాలనీ సభ్యులను, ఇతర కాలనీ సభ్యులను, మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున మన 20 మీటర్ల జాతీయ జెండాని ఏదైతే అక్కడి నుంచి ఇక్కడి వరకు ర్యాలీగా నిర్వహించారో, ఈ విధంగా దేశభక్తిని ఇనుమడింపజేసే మరింత ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలను మరింత ముందుకు తీసుకోవాలని, అలా అదేవిధంగా బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ధన, పేద, మధ్యతరగతి అనే అసమానత లేకుండా, కుల మత భేదాలు లేకుండా సమ సమాజ నిర్మాణానికి వారి యొక్క తోడ్పాటును ఇవ్వాలని కూడా కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మరింత దిగ్విజయంగా చేసుకోవాలని, ఇలాంటి కార్యక్రమాలను చేస్తున్నటువంటి రాము యాదవ్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తులో పాల్గొని మన మా భవానీ కానీ, అలాగే లేక్వ్యూ కాలనీ మెంబర్స్ కూడా చాలా పెద్ద ఎత్తులో పాల్గొని ఒక 1 మీటర్, 1 కిలోమీటర్ లెంగ్త్ జెండా ఊరేగిస్తూ చాలా జయప్రదంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అక్కడ విద్యార్థులు కానీ, అలాగే కాలనీ మెంబర్స్ కానీ, కాలనీ అధ్యక్షులు కానీ పెద్ద మొత్తంలో పాల్గొని చాలా ఉధృతంగా పాల్గొని చాలా జయప్రదంగా చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న వారికి అందరికీ కూడా మా కాలనీ తరపున కానీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై హింద్.